పాములు, జర్లు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బోర్ ఖరాబ్ అయింది, కూలర్ ఖరాబ్ అయింది. మొన్నసారి ఇప్పుడు సార్ ఎవరు పట్టించుకుంటలేరు.
Gokul Nagar ఉంటున్నావా లేకుంటే చెరువులో ఉంటున్నావా అర్థమవుతలేదు.
చెరువులలో
నడి రోడ్ జంక్షన్లో ఇది పరిస్థితి.
గత అర్ధరాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి Warangal నగరంలోని పలు కాలనీలు మాత్రం నీటా మునిగాయనే చెప్పుకోవచ్చు. ఆ అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు భారీ వర్షం కురవడంతో నగరంలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు, లోతట్టు ప్రాంతాల కాలనీలు మాత్రం జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. Warangal నగరంలోని Shivanagar, మధురనగర్, NTR Nagar, సాయి గణేష్ నగర్ కాలనీ, అదేవిధంగా కరీమాబాద్, Hanumakonda లోని భవానీ నగర్, గోకుల్ నగర్, అశోక్ నగర్తో పాటు పలు కాలనీలు మాత్రం నీటా మునిగాయని చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కుండపోత వర్షం కురవడంతో నగరంలోని నాలాలు మాత్రం పొంగిపొర్లాయి. నాలాలు పొంగి పొర్లడంతో ఇటు పలు కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. అదేవిధంగా వరద నీరంతా ఇండ్లలోకి చేరడంతో ఇండ్లలోని నిత్యావసర సరుకుల సామాగ్రి పూర్తిగా తడిసిపోవడంతో ఆయా కాలనీ వాసులు మాత్రం ఆవేదన చెందుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఇటు Warangal నగరంలోని railway స్టేషన్లోని ప్లాట్ఫామ్ మాత్రం భారీ వర్షానికి నీట మునిగింది. పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో అప్రమత్తమైనటువంటి railway అధికారులు మాత్రం ఆ వరద నీరును తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇటు నగరంలోని Shivanagar ప్రాంతంలో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జి కిందికి కూడా భారీగా వరద నీరు చేరడంతో అటుగా వెళ్లే రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నిత్యం అండర్ బ్రిడ్జి కింద నుంచి ఇటు తొర్రూరు, అదేవిధంగా వర్ధన్నపేట సైడు అనేక వాహనాలు వెళ్తుంటాయి. ఆ వరద నీరు చేరడంతో ఆయా అటుగా వెళ్లే వాహనదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ వరదలో మాత్రం ఒక కారు చిక్కుకపోవడంతో అప్రమత్తమైనటువంటి స్థానికులు మాత్రం జేసీబీ సహాయంతో కార్ డ్రైవర్తో పాటు కారును రక్షించే ప్రయత్నం చేపట్టారు. ఇటు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మున్సిపల్, అదేవిధంగా Hanumakonda, Warangal జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తం. ఇటు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం అధికారులు అప్రమత్తం చేశారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు మాత్రం చర్యలు చేపట్టారు. ఇటు Hanumakonda జిల్లా కలెక్టర్, Hanumakonda, Warangal జిల్లా కలెక్టర్లు మాత్రం toll-free నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. అత్యవసరమైతే సహాయం నిత్యం ఆ toll-free నెంబర్లు సంప్రదించాలంటూ కూడా అధికారులు తెలిపినటువంటి పరిస్థితి. ఇటు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇటు పలు కాలనీలు నీట మునగడంతో పాటు ఇటు రోడ్లపై కూడా భారీగా వరద నీరు చేరింది. కాజీపేట ప్రాంతంలోని ఎన్ఐటి, అదేవిధంగా ఇటు Hanumakonda ప్రాంతంలోని కేయూసీ బస్టాండ్ ప్రాంతంలో కూడా భారీగా వరద నీరు చేరడంతో అటుగా వెళ్లే వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. భారీ వర్షానికి మాత్రం ఓ వృద్ధురాలు కూడా మృతి చెందింది. Warangal నగరంలోని కాశీకుంట ప్రాంతంలో నివాసం ఉండే బుచ్చమ్మ అనే 80 సంవత్సరాల వృద్ధురాలు మాత్రం భారీ వర్షం కురిసి ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఆమె లేవలేని పరిస్థితుల్లో నీట మునిగి కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి మిల్స్ కాలనీ పోలీసులు కూడా ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు చెప్పుకోవచ్చు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా భవానీనగర్ ప్రజలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం వర్షం వస్తే చాలు తమ కాలనీలు నీట మునుగుతాయంటూ కూడా వారు వాపోతున్నారు. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి మాత్రం తమ ఇండ్లలోని నిత్యావసర సరుకులతో పాటు ఆ సామాగ్రి కూడా తడిచిపోయిందంటూ కూడా వారు ఆవేదన చెందుతున్న పరిస్థితి. అధికారులకు అనేక మార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదంటూ కూడా వారు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ వరదలు రాకుండా శాశ్వత పరిష్కారం చేసి నాలాలు చక్కగా నిర్మించాలంటూ కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే రానున్న 2 రోజులు కూడా భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ఇటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు.